శ్రీమతే రామానుజాయ నమః. మనము పన్నెండు మంది ఆళ్వారులో ఒకరైన తొండరిప్పళి తొండరప్పొడి ఆళ్వార్, ఈయన తిరుప్పల్లి ఎలుచి అనే గ్ర శ్రీరంగనాథ స్వామికి సుప్రభాతం పాడిన విశేషం అన్నమాట. ఆయన యొక్క జీవిత చరిత్ర తెలుసుకుంటున్నాం కదా. ఆయనను తెలుగులో విప్రనారాయణుడు అంటారు. ఈ విప్రనారాయణుడు దేవదేవి మోహంలో పడి ఆమెను వివాహం చేసుకోవడానికి వెయ్యి రూపాయ వెయ్యి వరహాలు పెట్టారు కదా ఆంక్ష. అది ఎలా సంపాదించాలా అని కొంచెం ఆలోచిస్తుంటే అతనిని ఒక వ్యాపారస్తుడు అక్కడికి వచ్చి పరిచయం చేసుకొని అతడు దుఃఖం పడట కారణం ఏమని అడిగి తెలుసుకొని వెంటనే తన నగల పెట్ట ఉన్న దేవుని కోసం నేను రంగనాథ స్వామికి సమర్పించడానికి బంగారు ఆభరణాలు కాసులను తీసుకొని పోతున్నాను. ఈ ఇదంతా కూడా దేవునికే కాకపోతే దేవుడికి ఇచ్చిన ఒకటే, మీకు ఇచ్చిన ఒకటే, మీరు దీనిలో ఒకటి తీసుకొని మీ యొక్క దారిద్ర్యాన్ని పోగొట్టుకోండి అని ఆ వర్తకుడు ఒక ఆభరణాన్ని అతనికి విప్రనారాయణుడికి కానుకగా ఇచ్చాడు. ఆ విషయమే చూద్దాం. భగవంతునకు సమర్పించినను ఒకటే, భగవద్భక్తులకు సమర్పించినను ఒకటే. ఇందులో తారతమ్యము నాకు కనపడదు. అయినను ఒక మాట, ఈ పేటిక అందు అనేక ఆభరణములు వస్తువులు ఉన్నవి, అన్నీయు సువర్ణమయములు. ఇందులో ఒక్కదానిని మాత్రము నీకు వసగెదను, తక్కిన వానినంతను స్వామి సన్నిధిలో ఉంచుదను. ఇదిగో చూడము ఈ బంగారు పళ్ళెము, దీనిని మాత్రము హృదయపూర్వకముగా భక్తియుక్తముగా నీకు సమర్పించుచున్నాను. భక్తులు సులువుగా ఇతరుల నుండి ద్రవ్యమును స్వీకరింపరు అనే విషయం నాకు తెలియను. కాన ముందుగా ఇంత దూరం మీతో ప్రాధేయపడి చెప్పుచున్నాను. ఇదిగో మారు మాట్లాడక దీనిని నీవు ఉంచుకో. శ్రీరంగమునకు వచ్చి స్వామిని దర్శించి నన్ను తృప్తియే కాక ఒక భక్తునికి కూడా సందర్శించి సన్మానించి తినను తృప్తితో నేను నా స్వగృహముకు చేరగలను అని ప్రేమ ఆధారముతో పలుకుచూ బ పెద్ద బంగారు పళ్ళెంను విప్రనారాయణని ఒడిలో పెట్టి తరువాత తన పెట్టెను మోసుకొని విప్రునకు నమస్కరించి దేవాలయం వైపుకు త్వరితగతిన జన ప్రవాహంలో కలిసిపోయాడు. ఎవరు? వర్తకుడు. ఇదంతా ఒక కలగా భావించుచున్న విప్రనారాయణ బంగారు పళ్ళెమును ఎత్తుకుని సరే దీని నసగి దేవదేవిని స్వీకరించెదనుగా కాని ఆనందించుచు పర్ణశాలకు ప్రవేశించును. దేవదేవి, ఇదిగో నీవు కోరిన శుల్కము. మూడు దినములు గడిచి నాలుగో దినం ఉదయమునకు సమకూర్చగలిగి తిని మూడు యుగములు గడిపి నాలుగో యుగమున పడినట్లయినది. చూడుము ఈ బంగారు పళ్ళెమును. నీవు కోరినది వేయి వరహాల రొక్కము. ఇది నాలుగు వేల వరహాల విలువ గలది. స్వీకరింపుము అని ఆనంద ఉత్సాహములతో పలికెను. దేవదేవి ఆశ్చర్య సంభ్రమములు కొనుకొన పసిడి పళ్ళెమును చేబూని రెండు వైపులా పరిశీలించి చూచి, నీకు ఎక్కడిది అమూల్య పసిడి పళ్ళెము? నాకు ఇది ఏలా? నేను కోరినది నీ ప్రేమనే, నీ కలయికనే. అబల చేయు బెట్టున పరిహాసంగా అంటిని వేయి వరహాల శుల్కం తెచ్చి నన్ను స్వీకరింపమని అది నిజమని భావించితివా?
మన్మథావస్థలో కూడా ఒక నియమమునకు లొంగిన నిన్ను నేను ఏమని ప్రకాశిం ప్రశంసించగలను? ధైర్యం లేక జంకునబడి ఈ మూడు దినములు నిన్ను నేను సమీపింపలేకతిని. నిజముగానే కోరిన శుల్కము అన్వేషించుచు నీవు ఈ మూడు దినములు గడిపితివి. ఇప్పుడు గ్రహించి నీకు నేను వనగూర్చిన ఈ మనోవేదనకు నేను ఎంతయో చింతించుచున్నాను. క్షమింపుడు, నాకు బంగారు వలదు, నీ బంగారు మనస్సే నాకు చాలును, అది లబ్ధమైనది సరే. కానీ అసలు ఈ పసిడి పళ్ళెము నీకెక్కడిది? దొంగిలిచితివా? ఓహో, చూడుము ఈ ముద్ర శ్రీరంగని ముద్ర, శ్రీరంగనాథార్పణమస్తు అని లిఖించి ఉన్నదే. ఎవరో భక్తులు స్వామికి సమర్పించిన ఒక కానుక ఇది. ఇది స్వామి సొత్తు అయిపోయినది కదా. ఇది దేవాలయ ఖజానా కొట్టు నుండి నీకు ఎట్లు వచ్చినది? నీవు కాకుండా ఎవరో చోరులు దీనిని దొంగిలించి ఉండవలెను. దొంగ సొత్తును ఎట్లా స్వీకరించితివి? నీ మోహము నిన్నిట్లు చేసినది చూడు. ఇందుకును నన్ను నేనే నిందించుకోవాల్సి ఉన్నది. మరియు దీనిని మనం ఏం చేసుకోగలము? ఎచ్చట బయట పెట్టగలము? వెంటనే దొంగ సొత్తు అని తేలదా? అయ్యో, ఎంతటి అపాయము, ఎంతటి అపరాధము! మనకు ఈ వనము రుణము తీరినట్లే, శ్రీరంగ క్షేత్రవాసం తీరినట్లే. అసలు మనం ఈ స్థానము నుండి ఈ అపాయం నుండి తప్పించుకొనగలమా? కారాగార శిక్ష తప్పునా? అయ్యో దైవమా, ఎంతటి విపత్తున పడినాము అని వాపోవుచు దేవదేవి ఏడవసాగాను విప్రనారాయణుని నిందిస్తూ. ఇంతవరకు మనము దేవదేవి విప్రనారాయణుల యొక్క వృత్తాంతము తెలుసుకుంటున్నాం. మరి యొక్క సంచికలో మరికొన్ని విశేషాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హరి ఓం తత్సత్.